ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం భారీ ఎత్తున ఈరోజు నారా లోకేష్ వచ్చిన సందర్భంగా శంఖారావం ఈరోజు భారీగా ఈ సభలో పెద్ద ఎత్తున పుట్టపర్తి నియోజకవర్గం నుంచి అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. అందులో భాగంగా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి వడ్డెర సంక్షేమ సంఘం, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు జెరిపిటి కృష్ణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. వారితో అసలు ఈ సభ ఏంటి, అసలు రానున్న రోజుల్లో రాజకీయ పరిస్థ పరిస్థితి ఎలా ఉంది పుట్టపర్తి నియోజకవర్గంలో అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న చెప్పండి, ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున భారీగా సభ పెట్టినారు, మరి నారా లోకేష్ యు శంఖారావం సభ పెట్టినారు. మరి మీ పుట్టపర్తి నియోజకవర్గం నుంచి రాజకీయ పరిస్థితి ఎలాంటివి ఉన్నాయి, పరిస్థితి ప్రజలకు ఇప్పుడు రా రాబోయే ఎన్నికల్లో పుట్టపర్తి నియోజకవర్గము సీట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటా?
మొదట నేను ఈ సభ గురించి మాట్లాడతాను.
ఇక్కడ చూడు.
ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు గ్రామం నందు శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన మా యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మొదట ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సభ విజయవంతం కావడానికి అనేక మంది, అనేక వర్గాల వారు, అనేక మతాల వాళ్ళు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఎవరెవరైతే టికెట్ ఆశిస్తున్నారో వాళ్ళందరూ లెక్కీలు మంచి చెడ్డ కట్టుకొని లోకేష్ బాబు గారికి ఘన స్వాగతం పలకటం జరిగింది. దాంట్లో భాగంగా ఈ దళవాయి వెంకటనారాయణ, సిమెంట్ పోలన్న మూడు రోజులుగా ఈ స్టేజు ప్రాంతాన్ని వదలకుండా ఈ స్టేజ్ ప్రాంతంలోనే ఉండి ఇక్కడ అన్ని పరిరక్షించుకుంటూ ప్రతిదాన్ని గమనిస్తూ, ప్రతి విషయాన్ని గమనిస్తూ మూడు రోజుల నుండి ఈ కొత్త చెరువులోనే ఇక్కడే ఉండి, ఇక్కడే రాత్రి కూడా బస్సు చేసి, రెండు రాత్రులు ఇక్కడే బస్సు చేసి, ఈరోజు చూడండి ఈ దారి పొడవునా రెండు వైపులా లోకేష్ బాబు గారికి, యువనాయకు మా యువనాయకుడికి లోకేష్ బాబు గారికి భారీ కటౌట్లతో స్వాగతం పలికి ఈరోజు దాదాపు పుట్టపర్తి నియోజకవర్గం నలుమూలలంటే నాలుగు వందల పదహారు పల్లెలకు ప్రతి పల్లికి వెహికల్ పెట్టి దాదాపు రెండు వందల యాభై వెహికల్ సమకూర్చి ఈ భారీ సక్సెస్ కావడానికి దోహదపడిన దళవాయి వెంకటనారాయణ గారికి, సిమెంట్ పోలన్న గారికి, అదేవిధంగా ఈ మీటింగుకు కులాలు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేసినందుకు పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు ప్రతి కార్యకర్తకు, ప్రతి మండల కన్వీనర్కు, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు అందరికీ కూడా ఈ సభ విజయవంతం చేసి ఈ సభకు సహకరించి దళవాయి వెంకటనారాయణ సిమెంట్ పోలన్న ఎంట వీళ్ళంతా ఉండి ఈ కార్యక్రమము ఇంత విజయవంతం చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వరకు దళవాయి కుటుంబం చాలా వరకు మొత్తం ఈరోజు వెహికల్స్ పెట్టి చేశారని చెప్తా ఉన్నారు. మరి పుట్టపర్తి నియోజకవర్గం సంబంధించి టికెట్ అభ్యర్థులు కూడా రావడం జరిగిందని, మరి టికెట్ ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది? మరి బీసీలకి ఇవ్వాలని అంటున్నారు, మరి దాంట్లో ఏ ప్రధానంగా ఏ కమ్యూనిటీకి ఇస్తే బాగుంటుంది?
ఇప్పుడు ఈరోజు వేలాది మంది సభకు విచ్చేయడం జరిగింది. ఈ సభలో విచ్చేసిన వాళ్ళు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ పైన బీసీలే ఉన్నారు. ఈ సభ నిండా నలుమూలల ఈ సభ నిండా టోటల్ ఎయిటీ పర్సెంట్ బీసీ కులము, బీసీ వర్గాలకు, బీసీ వాళ్ళకి సంబంధించిన వారే ఉన్నారు. టోటల్ బీసీలే ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరము నలుమూలలా ఉండేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ. ఈ పుట్టపర్తి నియోజకవర్గానికి పట్టుకొమ్మ లాంటి వారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఈ వర్గాలకు సంబంధించిన వారు అందరూ పట్టుకొమ్మలాగా పనిచేస్తున్నారు. ఈరోజు నారా లోకేష్ బాబు గారికి కూడా ఇంత దిగ్జయంగా అందరూ స్వాగతం పలికారు. కాబట్టి ఈ తూరి పార్టీ నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పాడు, అంతకుముందు కూడా అనేక సందర్భాల్లో బీసీలకు టికెట్ ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా వడ్డెర్లకు కూడా ఇస్తామని కల్పిస్తామని చెప్పారు. వడ్డెర సోదరులకు దళవాయి వెంకటనారాయణ కానీ సిమెంట్ పోలన్న కానీ ఎవరికైనా ఇస్తే మేమందరము నిరంతరము పనిచేసి గెలిపించి చంద్రబాబు నాయుడు గారి పాదాల దగ్గర పెడతామని చెప్పి నిశ్చయించుకుంటాం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో అదేవిధంగా వడ్డీలు ఖచ్చితంగా సీటు కేటాయిస్తే చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర పెడతామని కూడా ఈరోజు టికెట్ గెలి గెలిపించుకుంటామని కూడా ధీమా వ్యక్తం చేయడం జరిగింది.